ఈ నెల 20న మనకు karthika amavasya రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య. అలానే కాకుండా ఈ అమావాస్య కొంచెం ఏంటంటే కనుక పవర్ఫుల్తో రావటం జరుగుతుందన్నమాట. అందుకే ఈరోజు ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. ఇలా పడేస్తే చాలండి, మీ దరిద్రాలన్నీ కూడా రెండే రెండు నిమిషాల్లో పోతాయి. మీకుండే నష్టాలు కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీ దగ్గరికి ధనం వస్తుంది, ఐశ్వర్యం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. అష్టదరిద్రాలను పోగొట్టుకోవటానికి karthika amavasya మీకు ఏంటంటే కనుక అద్భుతంగా యోగిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ అమావాస్య చాలా చాలా శక్తివంతమైనదని కూడా చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజు మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. ఇలా పడేయటం వల్ల మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా పోతాయి, నష్టాలు పోతాయి, కష్టాలు పోతాయి. అనేక రకాలుగా కూడా మీకు ఏంటంటే కనుక బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, అలానే karthika amavasya రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలి మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకేంటంటే కనుక అంటే ఈ నెల 20 అండి, అంటే ఈ నెల 20 అంటే కనుక మనకు గురువారంతో కలిసి karthika amavasya వస్తుంది. మనం ఏంటంటే కనుక ఇంకా ఈ కార్తీక మాసంలో చివరి రోజు అనుకుంటాం, కానీ తెల్లారి మనకేంటంటే కనుక పోలిపాడ్యమి ఉంటుంది కదా, ఆ రోజు మనకు చివరి రోజుగా పరిగణించబడుతుంది. కాకపోతే ఈ రోజు చాలామంది చివరి రోజు అనుకుంటారు. వాస్తవానికి చెప్పాలంటే కనుక ఈ karthika amavasya చాలా చాలా శక్తివంతమైనది, అతీత శక్తులతో కూడి వస్తుందన్నమాట. ఇది ఎన్నో సంవత్సరాల తర్వాత ఏర్పడుతున్న అమావాస్య. మీరు అనుకోవచ్చు అమావాస్య ఎలా ఏర్పడుతుందండి అంటే కనుక కొన్ని కొన్ని అమావాస్యలు ఎలా ఉంటాయంటే కనుక కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి అవి ఏర్పడుతూ ఉంటాయండి. అందుకే కొన్ని అమావాస్యలకు కొంచెం పవర్ ఎక్కువగా ఉంటుందని భావించడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు వచ్చే ఈ karthika amavasya కూడా చాలా పవర్ని కలిగి వస్తుందన్నమాట. అందుకే ఈ karthika amavasya రోజు ప్రతి ఒక్కరు కూడా అండి కొన్ని నియమాలను ఆచరించాలి. అలా ఆచరిస్తే మంచిదనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ karthika amavasya రోజు ఇన్ని రోజులు మేము కార్తీక స్నానం అంటే చేయలేదంటే కనుక ఈ karthika amavasya రోజు నూతుల దగ్గర కానీ లేకపోతే ఏంటంటే కనుక మనకు బావులు ఉంటాయి కదా, అక్కడైనా స్నానం చేయొచ్చు. అలా కుదరకపోతే ఏంటంటే కనుక ఇంట్లోనే స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కానీ రాళ్ళ ఉప్పుని కానీ కలుపుకొని స్నానం చేయండి. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక చక్కగా అండి ఉతికిన వస్త్రాలు ధరించి శివపార్వతులను పూజించండి. అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది, మీకు ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, మీరు కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయండి. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా స్నానం అనేది ఈ విధంగా చేసుకోండి. అమావాస్య రోజు 2 పూటల స్నానం చేస్తే మంచిదండి. కుదరదనుకునేవారు ఒక పూటనైనా సరే స్నానం చేయండి. గంగాజలాన్ని కలుపుకోండి. అది లేకపోతే ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుని కలుపుకోండి. ఎందుకంటే అది కూడా సముద్రం నుంచి లభిస్తుంది కాబట్టి రాళ్ళ ఉప్పుని నీళ్ళల్లో కలుపుకొని చేయటం వల్ల కూడా చాలా మంచి అంటే రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. స్నానం చేసిన తర్వాత అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నల్లటి వస్త్రాలు ధరించకూడదు. నలుపు చెడుకు సాంకేతం కాబట్టి నల్లటి వస్త్రాలను ధరించటం వల్ల ఇబ్బందులు ఎక్కువ అవుతాయన్నమాట. ఇబ్బందులు అనేకంగా వస్తాయి కాబట్టి నల్లటి వస్త్రాలను తిదివార నక్షత్రాల్లో ధరించకూడదన్నమాట. నలుపు శనికి సాంకేతం కాబట్టి మన జీవితంలో శని పెరుగుతుంది, తగ్గదు. అందుకే నల్లటి వస్త్రాలను అయితే అమావాస్య రోజు మనము అస్సలు ధరించకూడదు. అమావాస్య రోజు జుట్టు కత్తిరించడం కానీ, గోర్లు కత్తిరించడం కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక చెప్పాలంటే ముఖ్యంగా అండి అమావాస్య చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టుకోవటానికి వస్తుంది. ఇది చాలామందికి తెలిసిందే. కొంతమంది అమావాస్య అంటే అపశకునంగా భావిస్తారు, కొంతమంది అమావాస్య అంటే భయపడతారు, కొంతమంది అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా అమావాస్య మనం ముందే చెప్పాం కదా, చెడు తొలగించుకోవటానికి మంచిని తెచ్చిపెట్టుకోవటానికి అమావాస్య మనకు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదైనా సరే మనకి ఇబ్బంది ఉంది, బాధ ఉంది, అందుకే మనకేంటంటే కనుక శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుంది, అమావాస్య రోజున ఎటువంటి చెడైనా సరే మనం తొలగించుకునే అవకాశం ఉంటుంది. ఎంతటి భయంకరమైన చెడైనా సరే దాని నుంచి మనం బయటపడటానికి అమావాస్య మనకు యోగిస్తుంది. కాబట్టి అమావాస్య రోజు చేసుకునే పరిహారాలన్నీ కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. అందుకే ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజు దిష్టి తీసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని విధి విధానాలు, కొన్ని పరిహారాలు చేసుకుంటే మన లైఫ్లో కష్టాలు తగ్గుతాయి, బాధలు తగ్గిపోతాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే అమావాస్యను వదులుకోకుండా మీరు పరిహారాలు అనేవి ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత అమావాస్య రోజు దూర ప్రయాణాలు చేయకూడదండి. ఏంటంటే అమావాస్య రోజు దూర ప్రయాణాలు చేస్తే ఏమవుతుందంటే కనుక కొందరికి అంటే ప్రయాణాలు అనుకూలిస్తాయి, కొందరికి అనుకూలించవు. చెడు శక్తులు ఉంటాయి కాబట్టి ప్రయాణాలలో కూడా గాయపడే అవకాశం ఉంటుంది, మృత్యువాత పడే అవకాశం ఉంటుంది. అంటే కొన్ని భయపెట్టడానికి కాదు, కొన్ని ఏంటంటే కనుక సరిగ్గా అనుకూలించం. ఇంకా తప్పదు ప్రయాణం చేయాలనుకునేవారు నిమ్మకాయని దగ్గర పెట్టుకొని ప్రయాణం చేస్తే మంచిది. ఇది మనం చెప్పేది కాదు, మనకి ఇది శాస్త్రాల్లోనే ఉందన్నమాట. నిమ్మకాయ ఏంటంటే కనుక ప్రయాణం చేసేటప్పుడు ఏదైనా చెడు వస్తే దాన్ని తొలగించడానికి నిమ్మకాయ ఉపయోగపడుతుందని భావిస్తారు. కాబట్టి నిమ్మకాయని పెట్టుకొని ప్రయాణం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అనంతరం వచ్చేసి ఇలా అమావాస్య రోజు నాన్ వెజ్ని తినకూడదు, ఇంట్లో వండకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక అమావాస్య రోజు అండి ముఖ్యంగా మనం రోడ్ల మీద నడిచేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా కొంచెం చూసుకోవాలి. ఎందుకంటే ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుంది. అమావాస్య రోజు తీసి పడేసుకుంటూ ఉంటారు, దిష్టి తొలగించుకుంటూ ఉంటారు. కాబట్టి రోడ్ల మీద నడిచేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా కొంతమందికి ఏంటంటే కనుక అమావాస్య పడనే పడదు. ఆ రోజు వాళ్ళు ఏంటంటే కనుక ఎంత ఇబ్బంది పడిపోతారంటే ఇంకా వాళ్ళ బాధ వనరా తీర్థం అని చెప్పొచ్చు. ఎందుకంటే కనుకండి వాళ్ళకి అమావాస్య పడక చాలా బాధలకు గురవుతూ ఉంటారు. డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, అంటే తెలియకుండానే అరవటం, కోపం రావటం, ఏదో సిచ్యువేషన్ సరిగ్గా ఉండకపోవటం, ఇంట్లో కూడా గొడవలు జరగటం, ఇదంతా కూడా అమావాస్య రోజు కొంతమందికి జరుగుతూ ఉంటుంది. కొంతమంది అమావాస్యను ఏంటంటే కనుక చాలా ఇబ్బందికరంగా భావిస్తారు, కొంతమంది భయపడుతూ ఉంటారనమాట. అలా కూడా జరగకుండా ఉండాలంటే నిమ్మకాయని పెట్టుకోండి. మీరు అనుకోవచ్చు నిమ్మకాయ పెట్టుకుంటే మంచి జరుగుతుందంటే కనుక, కావాలంటే మీకు అమావాస్య పడదనుకోండి, అమావాస్య రోజు మీకు ఏదో ఇబ్బందికరంగా ఉందనుకోండి, ఒకసారి చిన్న నిమ్మకాయని తీసుకుని జేబులో పెట్టుకోండి. అంటే ఉదయం ఇది లేవగానే ఏంటంటే కనుక మీరు స్నానం చేసినా చేయకపోయినా అండి గుర్తు పెట్టుకోండి, కానీ అమావాస్య రోజు స్నానం చేస్తే మంచిదనమాట. ఇలా స్నానం చేసి ఒక చిన్న నిమ్మపండును తీసుకుని మీరు ఇలా నిమ్మకాయ అంటే కనుక ఇలా మనకు గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, అది కాదండి, కొంచెం ఏంటంటే కనుక పండి ఉంటుంది కదండి పసుపు కలర్లో, ఆ నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకుంటే ఏమవుతుందంటే మీ దగ్గరికి చెడు అనేది రాదు, మీకు డిప్రెషన్, బాధ, కోపము ఇవి తగ్గిపోతాయి అనమాట. కొంచెం ఏంటంటే కూల్గా ఉండటానికి అవకాశం ఉంటుంది, మన మైండ్ అనేది అంటే డైవర్ట్ అవుతుంది. అలానే కాకుండా మన ఆలోచన అనేది తగ్గిపోతుంది. మనం పాజిటివ్గా ఆలోచించగలుగుతాం, చక్కటి ఫలితాలను కూడా పొందగలుగుతాం. కాబట్టి అమావాస్య రోజు ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఆ తర్వాత వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేయండి. వేప చెట్టుని దేవతా వృక్షంగా పరిగణిస్తారు. వేప చెట్టు అతీత శక్తివంతమైనది. వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వల్ల మన జీవితం మారుతుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. దరిద్రం ఉందా? అయితే ఈ పరిహారం చేయండి. దిష్టి దోషాలతో మీరు ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ పనిని చేసుకోండి. ఖచ్చితంగా రెండే రెండు నిమిషాల్లో పటా పంచలైపోతాయి. నరదిష్టి కావచ్చు, చెడు దిష్టి కావచ్చు, చెడు కన్ను కావచ్చు, అలానే కాకుండా మీకుండే ఇబ్బంది, బాధలు, సమస్యలు ఇలా మనం చెప్పుకుంటూ పోతే మానవ జీవితం అన్న తర్వాత అన్లిమిటెడ్ సమస్యలు ఉంటూ ఉంటాయి. అంటే ఈ సమస్య లేదు ఇంకా మాకు అన్నట్టుగా ఉండదండి. మానవుడు అన్న తర్వాత ఏదో ఒక రకంగా సమస్యతో ఇబ్బంది పడటమే అనేది మనం చూస్తూ ఉంటాం కదా. అలా పడకుండా ఉండాలంటే కనుక ఒక స్పూన్ అన్ని ఆవాలు తీసుకోండి. ఆవాల గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఇప్పుడు కూడా ఏం చెప్పబడుతుందంటే కనుక గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజున ఆవాలు తంత్రపరంగా, మంత్రపరంగా, యంత్రాల పరంగా, అలానే కాకుండా కొన్ని పరిహారాల పరంగా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. వీటిని మించింది ఇంకా ఏది లేదని చెప్పొచ్చు. అందుకే ఒకటే ఒక స్పూన్ ఆవాలు, ఎక్కువగా అవసరం లేదు. మన ఇంట్లో ఉండే ఆవాలే, అచ్చంగా ఆవాలు తీసుకోవాలి. అందులో కలుపుకుంటాం కదా పోపు గింజలో, అవి తీసుకోకండి. నార్మల్గా అచ్చం ఆవాలు ఒక తెల్లని కాగితంలో తీసుకోండి. తీసుకుని ఎక్కడైతే వేప చెట్టు ఉంటుందో అక్కడికి వెళ్ళండి. మా ఇంట్లోనే ఉందండి, అక్కడ చెయ్యొచ్చండి అంటే కనుక అక్కడ చెయ్యకూడదు. చేసింది ఏం లాభం అండి, తిరిగి మనకి అది మనకు అంటుకుంటుంది. అంటే అలా మా ఏంటంటే కనుక చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇంటి ఆభరణం, ఇంటి ప్రాంగణం, అలానే కాకుండా ఇంటి దగ్గరలో ఉండే వేప చెట్ల దగ్గర అసలు ఎప్పుడూ చేయకూడదు. మనమే అక్కడికి 24 అవర్స్ వెళ్తూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం, చూస్తూ ఉంటాం, వేప చెట్టు దగ్గర కూర్చుంటాం, చేస్తాం. కాబట్టి అలాంటి దగ్గర చేయకూడదు. కొంచెం ఏంటంటే కనుక మీ ఇంటి నుంచి దూరంగా ఉండేలాగా చూసుకోండి. అలా అక్కడికి వెళ్ళి ఏంటంటే కనుక ఒక స్పూన్ ఆవాలు తీసుకున్నారు కదా, ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోవాలి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎడమ చేతిలో మాత్రమే పట్టుకొని మీకుండే ఇబ్బంది అంతా కూడా చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఏంటంటే కనుక మీకుండే బాధలు, సమస్యలు, కష్టాలు, నష్టాలన్నీ కూడా చెప్తారు కదా. చెప్పిన తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, హమ్ అంటే హమ్ అక్కడితో ఆగిపో అని అర్థం అనమాట. ఇది మనకేంటంటే కనుక చెప్పాలంటే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఇది శక్తివంతమైన పరిహారం. మీకేంటంటే కనుక చెప్పాలంటే ముఖ్యంగా మనం చెప్పాం కదా, ఏదైనా సరే గాలి సోకింది, ఏదో ఇబ్బందికరంగా ఉంటుంది, మేము దరిద్రాలు అనుభవిస్తున్నాం, మా జీవితం సరిగ్గా లేదు, మాకు ఎన్ని పరిహారాలు చేసుకున్నా కానీ కలిసి రావట్లేదు, ఈ పరిహారం అయినా సరే పనిచేయాలనుకునే వారు గుర్తుపెట్టుకోండి, ఇది 99% అండి ఫలితాన్ని ఇస్తుంది. 1% ఏ పరిహారం కూడా మనకు ఫలితం ఇయ్యదు. ఎందుకంటే మనకు గ్రహాల బలం ఉండాలి, అలానే కాకుండా మన స్థితిగతులు సరిగ్గా ఉండాలి, మనకు దైవ అనుగ్రహం కూడా ఉండాలి. అలాంటప్పుడు కొంచెం అంటే పరిహారం అనేది అటు ఇటు అవుతుంది, కానీ 100% ఏ పరిహారాలు కూడా మీకు పనిచేయవు. అందుకే ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఈ పరిహారం చేయండి, 99.99% 1% అంతే మీకు మనం చెప్పలేం. కానీ ఇంకా మీకేంటంటే కనుక ఖచ్చితంగా ఫలితాలు అయితే వస్తాయి. ఒకటే ఒక స్పూన్ ఆవాలు, ఇక్కడ మీరేం పెద్దగా ఖర్చు పెట్టేది లేదు, అలా అని ఏంటంటే కనుక మీరేం పెద్దగా ఇబ్బంది పడేది కూడా లేదు. ఈజీగా తీసుకున్నామా, ఎవరికి చెప్పకుండా వేప చెట్టు దగ్గరికి వెళ్ళామా, మనం ఆవాలను తీసుకుని చేతిలో ఎడమ చేతిలో పోసుకొని చక్కగా ఏంటంటే కనుక మన కోరిక అదంతా కూడా చెప్పుకొని హం అనుకుంటే సరిపోతుంది. అక్కడితో ఆగిపో, మా జీవితాన్ని మార్చని అర్థం అనమాట. దానికి తంత్రశాస్త్ర పరంగా మనం చూసుకుంటే. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా చేసేసి తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆవాలను ఏంటంటే కనుక వేప చెట్టు మొదట్లో పడేసి ఇంకా మా అవసరం కోసం చేసుకున్నామని చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. వెనక్కి తిరిగి చూస్తే చేసింది వృధా అయిపోతుంది. మనం ఏదైతే మన చెడుని మనం తొలగించుకున్నామో అది తిరిగి మన దగ్గరికి మనం రప్పించుకునే వాళ్ళం అవుతాం. కాబట్టి వెనక్కి తిరిగి అసలు చూడకూడదు. చూసినా ఏంటంటే కనుక మీకు ఫలితం అయితే రాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే ఇంట్లోకి వెళ్ళకండి, కాలు చేతులు శుభ్రం చేసుకోండి. ఇది ఎంతలా ఫలితాన్ని తెచ్చిపెడుతుందంటే మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారండి. అంత మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అండి. దీన్ని మాత్రం వదులుకోకండి. మీకుండే ఇబ్బందులన్నీ పోగొట్టుకోవటానికి, ఇలానే కాకుండా మీ మీద ఎవరైనా ఏదైనా చెడు ప్రయోగం చేస్తే దాని నుంచి కూడా మీరు విముక్తి కలిగించుకోవటానికి ఈ వేప చెట్టు పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. దీనంత అంటే పెద్ద పరిహారం ఇంకా లేదని చెప్పొచ్చు. ఇది ఏంటంటే కొంతమందికి విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితం తెచ్చిపెడుతుంది, కొంతమందికి రెండే రెండు నిమిషాల్లో ఫలితం ఇస్తుంది, కొంతమందికి 24 గంటలు గడిచిన తర్వాత కూడా పరిహారం అనేది పనిచేస్తుందండి. అంటే మనం చెప్పాం కదా ముందే, మన స్థితిగతుల పైన ఆధారపడి ఉంటుందన్నమాట. మనం ఇదే సమయంలో చేస్తుంది ఇలాగే చేయాలని కాదండి. మనకేంటంటే సమయం పట్టినప్పుడు కూడా పరిహారం మనం దేనికోసం చేసుకున్నామో దానికోసం మనం ఫలితం పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే పరిహారం అనేది మనస్ఫూర్తిగా అంటే మీరు నమ్మకంతో చేసుకోండి. నమ్మకంతో చేయటం వల్ల ఏంటంటే లాభాలు కలుగుతాయి, ఫలితాలు వస్తాయి, మీ దరిద్రం పోతుంది, మీకు ఇబ్బంది అనేది ఉండదు. 2 నిమిషాల్లో మీ జీవితం మారుతుంది, మీకు అద్భుతమైన అంటే జీవితం కూడా ఉంటుందని చెప్పొచ్చు. చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ పరిహారం అండి. దీనివల్ల ఏంటంటే కనుక మీకు మంచి జరగడంతో పాటు మంచి ఫలితాలు కూడా వస్తాయని మనకు పురాణ గ్రంథాలతో పాటు తంత్రశాస్త్రంలో అయితే క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. పరిహారం పనిచేయదేమో, ఫలితం రాదేమో అనుకోకండి, వస్తుంది, మేము చేస్తున్నాం కాబట్టి అనుకుంటూ చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత అమావాస్య రోజు ఏంటంటే కనుక ముఖ్యంగా అండి మనము ఈరోజు మనం గమనించుకుంటే ఈరోజు ఏంటంటే కనుక ఎవరిని కూడా అండి గుడ్డిగా నమ్మకూడదండి. మనం ఏంటంటే కొంతమంది స్నేహితులు పిలుస్తున్నారని వాళ్ళ ఇళ్ళకు వీళ్ళ ఇళ్ళకు పోతూ ఉంటాం. అంటే అమావాస్య రోజు ఎవరింటికి పోకపోవటమే బెటరు. ఎందుకంటే ఎవరింట్లో ఏముంటుందో మనం మన కంటితో చూడలేము. అంటే చాలామంది అనుకోవచ్చు ఎవరిండ్లలో ఏముంటుందండి, అందరూ కూడా దీపాలు పెట్టుకుంటారు, అందరిల్లు కూడా బాగానే ఉంటుంది అనుకుంటాం. కానీ ఎక్కడైతే బాగుంటుందో అక్కడ చెడు కూడా ఉంటుంది. ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుంది. కాబట్టి చాలా వరకు కూడా కొంతమంది మన పెద్దవాళ్ళే మనకు చెప్తూ ఉంటారు, మన ఇంట్లో కూడా మనం వింటూ ఉంటాం. ఈ మన అమావాస్యకు వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అప్పటి నుంచి మాకు ఇలా అంటే ఈ కడుపు నొప్పి రావటం కానీ, లేదంటే కనుక తల తిరిగినట్టు అనిపించటం కానీ, ఏదో తెలియని కొంచెం భయం ఆందోళన అనేది మాకు అంటే ఉందండి అని భావిస్తారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక అమావాస్య రోజున ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇది కూడా మీకు మంచి ఫలితాలను తెచ్చిపెడుతుందన్నమాట. ఈ పరిహారం ద్వారా కూడా ఏంటంటే కనుక మీరు మేలుని పొందవచ్చు. అదేనండి లవంగాల పరిహారం అనమాట. లవంగాలు మన యొక్క కష్టాన్ని తీర్చటానికి, మన జీవితంలో ఉండే ఇబ్బందులను తొలగించటానికి ఉపయోగపడతాయి. మనం ఏంటంటే ముందు చెప్పాం కదా, ఆవాలను ఏంటంటే కనుక మీరు వేప చెట్టు దగ్గర పడేస్తే మీ దరిద్రాలు పోతాయి, మీకుండే ఇబ్బందులు, అలానే కాకుండా మీ పైన ఉండే చెడు ప్రయోగాలు పోతాయి కదా. ఈ లవంగాలు ఏంటంటే కనుక ఎవరింటికైనా వెళితే పడకపోవటం, అమావాస్య రోజు ఏంటంటే కనుక చెడు కలలు రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కలల వల్ల కూడా మనం ఎంత సఫర్ అవుతామండి. ఆ కలలు ఏంటో భయంకరంగా వస్తూ ఉంటాయి. కలల్లో ఏదో వచ్చి మన మీద కూర్చున్నట్టు, మనని అంటే ఇంకా ఇబ్బంది పెట్టినట్టు అన్నట్టుగా మనం భావించుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క అమావాస్య రోజు ఖచ్చితంగా మీరు రాత్రికి పడుకునేటప్పుడు కలలు రాకూడదు, ఎవరింటికి వెళ్ళినా కానీ మాకు మంచి జరగాలి, చెడు జరగకూడదు అన్నట్టుగా మీరు ఏంటంటే కనుక భావించుకుని రాత్రి పడుకునేటప్పుడు అండి 2 లవంగాలను తీసుకోండి. లవంగాలను ఏంటంటే కనుక తీసుకునేటప్పుడు పువ్వుండేలాగా చూసుకోండి. ఇలా పువ్వుండే లవంగాలను తీసుకుని మీరు ఇంకా రాత్రికి పడుకుంటాం కదా, పనులన్నీ కూడా అయిపోతాయి, ఏం పెద్దగా పనులు అయితే ఉండవు. ఇది ఎంతలా ఫలితాన్ని తెచ్చిపెడుతుందంటే కనుక 2 నిమిషాలు కాదండి. మీకేంటంటే పరిహారం చేసి మీరు అక్కడ పెట్టి పడుకుంటే తెల్లవారేసరికి మీరు ఏదో అంటే తెలియని ఒక ఆనందం, ఏదో ఇబ్బంది, అలానే కాకుండా మీకుండే చెడు కలలన్నీ దూరం అయిపోవటం ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. అందుకే ఈ అమావాస్య రోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా రాత్రి పడుకునేటప్పుడు 2 లవంగాలను తీసుకొని గాజు గ్లాసును తీసుకోండి. అందులో నీళ్లను పోసేసి చిటికెడంత సింధూరం పోసి ఆ తర్వాత అందులో 2 లవంగాలను వేయండి. లవంగాలను వేసేసి మీరు పడుకునే దగ్గర పెట్టండి. అంటే మీరు మంచం మీద పడుకుంటే మంచం కింద మీ తల దగ్గర పెట్టుకోవాలి. ఆ గ్లాస్ మీద ఏంటంటే కనుక మూతలు ఇలాంటివి పెట్టకూడదండి. మూతలు పెట్టడం వల్ల ఫలితం ఉండదు కాబట్టి మూతలు ఇలాంటివి పెట్టకండి. ఇంకా మీరేంటంటే కనుక ఇలా మీ దగ్గర పెట్టుకొని ఇంకా తర్వాత ఏంటంటే తెల్లారి లేచిన తర్వాత ఆ నీటిని బయట పడబోయండి. అలా పడబోయటం వల్ల ఏంటంటే కనుక మీకుండే కష్టాలు నష్టాలు పోతాయి, చెడు కలల నుంచి విముక్తి లభిస్తుంది. కలలు అనేవి ఏంటంటే కనుక రాకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కలల నుంచి మీరు విముక్తి పొందటానికి పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కలల వల్ల మనం సఫర్ అవుతూ ఉంటాం, కలలు వస్తున్నాయని బాధపడతాం, ఇబ్బంది పడతాం, ఏం చేయాలో అర్థం కాదు, యంత్రాలు వేయించుకుంటాం, మంత్రాలు వేయించుకుంటాం, కానీ కలలు అనేవి తగ్గవు, కలలు వస్తూనే ఉంటాయి. చాలా భయంకరమైన కలల్ని చూస్తాం. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక రాత్రికి కల వస్తే అది తెల్లారేసరికి నిజమవుతుంది. అలా అయినప్పుడు కూడా మనము చాలా వరకు కూడా ఏంటంటే బాధపడతాం కదండి. అలా కాకుండా చేసుకోవటానికి పరిహారం అనేది మీకు పనిచేస్తుందని చెప్పొచ్చండి. చాలా పవర్ఫుల్ పరిహారం అండి. లవంగాలే కదా, లవంగాల వల్ల ఏం జరుగుతుంది, లవంగాల వల్ల అంటే మాకు ఏదైనా మంచి జరుగుతుందంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. కలల్ని దూరం చేయటానికి లవంగాలు ఉపయోగపడతాయి. అందులో చిటికెడంత అంటే మనం సింధూరం వేసాం, గ్లాస్లో నీళ్లను పోసాం కాబట్టి నీళ్లు పంచభూతాల్లో ఒకటి, నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లకు అతీత శక్తి ఉంటుంది. నీళ్లతో చేసుకునే ప్రతి పరిహారం కూడా మనకు పనిచేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక నీళ్లు చాలా పవర్ని కలిగి ఉంటాయి కాబట్టి ఏంటంటే కనుక మన యొక్క దిష్టిని తీసేసుకోవటానికి, మనకేంటంటే కలలు రాకుండా ఆపటానికి, కలల్లో కనిపించే చెడంతా కూడా మాయమైపోవటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది మనకు అనుకూలిస్తుందని పురాణ గ్రంథాల్లో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఫలితం రాదేమో, మేము ఫలితం పొందలేమో అనుకోకండి, ఫలితం వస్తుంది అనుకోండి. ఎప్పుడైనా సరేనండి, ఈ పరిహారాలని కాదు, ఏది చేసినా కానీ జరుగుతుంది అనుకోవాలి. పాజిటివ్గా ఆలోచించాలి, నెగిటివ్గా ఆలోచిస్తే ఫలితాలు అయితే రావు. ఎప్పుడు కూడా కాని పని కూడా ఇప్పుడు ఏదైనా జరగదనుకోండి, ఆ జరుగుతుంది అన్నట్టుగా చేసామనుకోండి, అది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. అందులో ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. ఇంకా తెల్లారి లేచిన తర్వాత ఏంటంటే ఆ నీటిని బయట పడవేయండి, సరిపోతుంది. ఇంకా మీ కలలు ఇక కలలు ఆగిపోతాయి. కలలు అనేవి ఏంటంటే కనుక రావండి. ఇంకా చెడు కలలు అనేవి అంటే రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రతి అమావాస్య కూడా చేసుకోవచ్చు. ప్రతి అమావాస్య కూడా చేయటం వల్ల ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ అమావాస్య కొంచెం పవర్ఫుల్గా వస్తుంది కదా, అంటే పవర్ఫుల్గా వస్తుందంటే కనుక కొంచెం అంటే శక్తివంతమైనదండి. కొన్ని సంవత్సరాల తర్వాత ఏర్పడుతుంది కాబట్టి అమావాస్య రోజు ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారాలు చేసుకుంటే తప్పకుండా ఫలితాలను అయితే మనం చూడగలుగుతామన్నమాట. తప్పనిసరిగా ఫలితాలను చూసి ఆ శివానుగ్రహాన్ని కూడా మనం పొందగలుగుతామని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది కాబట్టి ప్రయత్నించండి.